భక్తి ముసుగులో దళిత ప్రధానోపాధ్యాయుడైన రాములు పై దాడి చేసి అగౌరవపరిచిన దుండగులను శిక్షించాలని మతోన్మాద దిష్టిబొమ్మను ఈరోజు పెద్దపల్లి జెండా చౌరస్తా వద్ద సిఐటియు ఆధ్వర్యంలో దగ్ధం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి ఎర్వెల్లి ముత్యంరావు మాట్లాడుతూ, రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం తుక్కుగూడ గ్రామ ప్రధానోపాధ్యాయుడు తన విధి నిర్వహణలో తన విద్యార్థిని నిలబెట్టి ప్రశ్నలు అడుగుతున్న సందర్భంలో అది వీడియో తీసి ఆ బాలుడు అయ్యప్ప స్వామి మాలలో ఉన్నాడు అని, అయ్యప్ప మాల వేసుకున్న బాలుడిని నిలబెట్టి అవగౌరవపరిచారని తప్పుడు ప్రచారం చేసి కొంతమంది మతోన్మాద అల్లరి మూకలను సమీకరించి దళిత ప్రధానోపాధ్యాయుడైన రాములు పై దాడి చేయడమే కాకుండా తన విద్యార్థి కాళ్లు మొక్కించారు అని, గురువు శిష్యుని కాళ్లు మొక్కే పద్ధతిని హిందూమతం అంగీకరిస్తుందా అని ప్రశ్నించారు. అదేవిధంగా అక్కడికి వచ్చిన అయ్యప్ప మాలలో ఉన్న స్వాములు అందరి కాళ్లను కూడా ప్రధానోపాధ్యాయుడితో మొక్కించారు. ఈ రకమైనటువంటి చర్యలను సిఐటియు జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తోంది అని, ఉద్యోగులు, ఉపాధ్యాయులు తమ విధి నిర్వహణలో కూడా బాధ్యతగా పనిచేయడానికి అభద్ర భావాన్ని కల్పించే ఇట్లాంటి దుశ్చర్యలను ప్రజాస్వామికవాదులు అందరూ ఖండించాలి అని, దళిత ప్రధానోపాధ్యాయుడు రాములు పై దాడి చేసి అగౌరవపరిచిన దుండగులను శిక్షించాలని, వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు ప్రభుత్వం భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం తుక్కగూడ గ్రామంలో ప్రభుత్వ ప్రధాన ఉపాధ్యాయుడు తన వృత్తి నిర్వహణలో తన విద్యార్థి అయినటువంటి విద్యార్థిని నిలబెట్టి ప్రశ్నలు అడిగిన సందర్భంలో దాన్ని వీడియో తీసి, ఆ బాలుడు అయ్యప్ప స్వామి మాలలో ఉన్నాడు కాబట్టి ఆ మాలలో ఉన్నటువంటి ఆయన నిలబెట్టి అగౌరవపరిచిండు అనేటువంటి ఒక తప్పుడు ప్రచారం వైరల్ చేసి దాంతో అమాయకులైన భక్తులను కూడగట్టి విహెచ్పి, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ కార్యకర్తలు అక్కడ ఉన్నటువంటి జనాన్ని తప్పుదోవ పట్టించి ఆ టీచర్ దగ్గరికి మొత్తం జనాన్ని ఉసుగొలిపి అక్కడ గొడవ చేసి ఆ టీచర్ పై దాడి చేసి ఆ తన విద్యార్థి అయినటువంటి బాలుని కాళ్ళు మొక్కించినటువంటి హీనమైనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు గురువులు వాళ్ళ శిష్యుల కాళ్ళు మొక్కేటువంటి సాంప్రదాయాన్ని హిందూ సాంప్రదాయం చెప్తుందని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదే కాకుండా అక్కడికి వచ్చినటువంటి ఆ స్వాములందరి కాళ్ళను కూడా అక్కడ ఉన్నటువంటి ఆ టీచర్ తోటి మొక్కించడం అనేది అవివేకం, ఇది సరైంది కాదు. ఇట్లాంటి ఒక తప్పుడు ప్రచారాలతోటి ఆర్ఎస్ఎస్ మూకలు, అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ మూకలు తప్పుడు సమాచారాన్ని ప్రజల్లో పంపించేసి, రెచ్చగొట్టి, ఆ రకంగా ప్రజలను తప్పుదోవ పట్టించేసి ఈరోజు ఒక అమానవీయమైనటువంటి వ్యవహారాలకు, చర్యలకు దిగుతున్నారు. దీన్ని సిఐటియు జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఎవరైతే దళిత టీచర్ రాములపై దాడి చేసినటువంటి, ఆయనను అగౌరవపరిచినటువంటి వ్యక్తులున్నారో, శక్తులున్నారో వాళ్ళను శిక్షించాలని, వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు బనాయించాలని, ఆ రకంగా ఆ దోషులను శిక్షించాలని, ఈ రాష్ట్రంలో మత సామరస్యాన్ని, లౌకిక తత్వాన్ని, సామాజిక న్యాయాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకున్నటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి మతోన్మాద చర్యలను మొత్తం సమాజం అంతా ఖండించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.